Hi viewers, A B Venkateswararao I P S officer. తెలంగాణలో ఉన్నటువంటి అధికారులు కానీ, ఏపీలో ఉన్న అధికారులు కానీ, ఈరోజు ఏబి వెంకటేశ్వరరావుకు ఉన్నటువంటి ఆయన పట్టినటువంటి దుస్థితి చూసి చాలామంది పాపం బాధపడే సందర్భాలు ఉన్నాయి. కారణం, తెలుగుదేశం పార్టీ హయాంలో ఈయన ఇంటెలిజెన్స్ చీఫ్గా చేస్తున్నాడు. గవర్నమెంట్ మారి మారగానే జగన్మోహన్ రెడ్డి మే ముప్పైన ప్రమాణ స్వీకారం చేశాడా, మే ముప్పై ఒకటి రెండు వేల పంతొమ్మిది ఈయన సస్పెండ్ చేశారు ఏబి వెంకటేశ్వరరావు. ఎందుకు? అతను ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్నప్పుడు అధికార దుర్వినియోగానికి పాల్పడ్డాడని, ఆ ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్లో వాడే పరికరాలకు సంబంధించి వాళ్ళు అతని కొడుకు ఏదో కాంట్రాక్ట్ ఇచ్చాడని, ఇంకా రకరకాల అభియోగాలు. Then అతను సస్పెండ్ చేశారు. అతనేమో సెంట్రల్ అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్కి వెళ్ళి ఉన్నాడు, వాళ్ళు కూడా సమర్థించారు. ఆ తర్వాత ఏమో హైకోర్టు, హైకోర్టు ఏమో పక్క కరెక్ట్గా పక్కన పెట్టింది, సుప్రీంకోర్టు దగ్గర వెళ్ళారు. సుప్రీంకోర్టు అప్పుడు ఏమందంటే, ఇప్పటికే రెండు సంవత్సరాలు పైబడి దాటేసింది, మీరు అతని మీద నమోదు చేసిన అభియోగాలు ఏవైతున్నాయో అవి ప్రూవ్ చేశారా? అలా లేనప్పుడు ఇన్ని రోజులు ఏంటి, అతనికి మరలా పోస్టింగ్ ఇవ్వండి అన్నారు. Then రెండు వేల ఇరవై రెండు జూన్ పదిహేనున అతనికి స్టేషనరీ అండ్ ప్రింటింగ్ డిపార్ట్మెంట్లో డీజీగా ఇచ్చున్నారు. అగైన్ మరలా పదిహేను రోజులు, అంటే రెండు వేల ఇరవై రెండు జూన్ ఇరవై తొమ్మిది, అదే పదిహేను పద్నాలుగు ఇరవై తొమ్మిది జూన్ ఇరవై తొమ్మిది మరలా సస్పెండ్ చేశారు. ఏంటంటే సేమ్ ఇష్యూ, ఒకే ఇష్యూ మీద అసలు రెండుసార్లు సస్పెండ్ చేయకూడదు. పోనీ ఒక సస్పెండ్ చేస్తే దాని దగ్గర నువ్వు ఆధారాలు చూపించాలి, అది తప్పు చేసిన చూపించటం, తప్పు చేసిన ఆధారాలు చూపించడం వల్ల సస్పెండ్ చేశారు. దాంతో మరలా అతను సెంట్రల్ అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్కి వెళ్ళాడు. వాళ్ళు ఈసారి ఏమన్నారు, అసలు ఇదేంటి ఒకే ఇష్యూ మీద రెండుసార్లు సస్పెండ్ చేయటం ఏంటి, కరెక్ట్ కాదు కదా, ఆయనకి పోస్టింగ్ ఇవ్వండి అన్నారు. కాదు కూడదని చెప్పేసి వీళ్ళు హైకోర్టుకి వెళ్ళారు. హైకోర్టు ఏమంది, క్యాట్ ఉత్తర్వులు మేము జోక్యం చేసుకుని అతనికి పోస్టింగ్ ఇవ్వండి అన్నారు. అతనికి ఈరోజు రిటైర్మెంట్. సో మార్నింగ్ మరలా ఈ ప్రింటింగ్ అండ్ స్టేషనరీ దాని డిపార్ట్మెంట్ సంబంధించి డీజీగా బాధ్యతలు చేపట్టాడు. మేబీ ఇప్పుడు రిటైర్మెంట్ అయ్యి ఉండొచ్చు, లేదన్నప్పుడు సాయంత్రం రిటైర్మెంట్. అతను అన్నాడు, ఉదయం బాధ్యతలు తీసుకొని సాయంత్రం రిటైర్ అయినటువంటి పర్సన్ నేనేనేమో అంటూ పాపం గొంతులో బాధ లాంటిది వచ్చి ఆగిపోయి, all is well ends well, అంతా మంచి జరిగింది, జరుగుతుంది అని చెప్పేసి అన్నాడు. నాకు ఇన్నాళ్ళు ఎవరైతే అండగా నిలబడి అందరికీ thanks, నాకు ఈరోజు ఎవరైతే విష్ చేస్తారో అందరికీ thanks. ఒంటి మీద యూనిఫామ్ ఉండి నేను రిటైర్ అవ్వాలనుకున్నాను, నా కల ఈరోజు ఫుల్ఫిల్ అయిపోయింది, ఇంకా జరగాల్సింది ఏదో జరిగిపోయింది, ఇంక దాని గురించి ఇప్పుడు మాట్లాడుతాను అవసరం, నేను ఇంకా ఏం మాట్లాడను, ఇంక నేను రిటైర్ అవుతున్నా, కాకి యూనిఫామ్లోనే ఉన్నా, పదవిలోనే ఉన్నా, అధికారంలోనే ఉన్నా, సాయంత్రం చక్కగా అందరి సమక్షంలో పదవీ విరమణ పొందుతాను నేను అని చెప్పేసి అన్నాడు. బట్ నాకైతే ఇతని విషయంలో చాలా అంటే చాలా బాధేసింది. బట్ I'm sure రేపు గవర్నమెంట్ మారిన తర్వాత ఆఫీసర్ స్పెషల్ డ్యూటీ అని చెప్పి ఇతనిని ప్రత్యేకంగా ఏదో ఒక పోస్ట్ ఇతనికి అలాట్ చేస్తారనిపిస్తుంది, ఏది రిటైర్ అయినా సరే.